పదేళ్లుగా రాష్ట్రానికి ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా కేంద్ర ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. హైదరాబాద్లో సీపీఐ నాయకులతో కలిసి మీడియా సమావేశంలో పాల్గొన్న ఆయన ఎన్నికల ముందు విడుదల చేసిన మేనిఫెస్టో భాజపా ప్రభుత్వానిది కాదని, అది మోదీ మేనిఫెస్టో అని ఆయన విమర్శించారు. దేశానికి పదేళ్లలో చేసిందేమీ లేదన్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు ఇస్తామని చెప్పిన పసుపు బోర్డును విస్మరించారని ఆయన మండిపడ్డారు.
ఆయన ఇచ్చినటువంటి ఎలక్షన్ మేనిఫెస్టో బీజేపీ మేనిఫెస్టో కాదు, Modi manifesto, Modi guarantee, BJP guarantee కాదు, మోడీ మేనిఫెస్టో, మోడీ గ్యారంటీ. సుభిక్షంగా ఉండే దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నటువంటి మోడీ పాప పరిహారం చేసుకోవాలి. వీటన్నిటికీ పరాకాష్ట ఆయనకు ఉన్నటువంటి పదవీ కాంక్ష. ఈ దశలో బీజేపీ అనేది ఒక త్రాచుపాము లాంటిది. దానికి తలలోనే కాదు విషం, తోకలో కూడా ఉంటుంది విషం. అంత ప్రజలకు మేలు చేయకపోగా తన అధికారం కోసం దేశాన్ని ఖండ ఖండాలుగా ఒక నరికే విధంగా ఒక రాక్షస శాడిస్టిక్ మైండ్తో ఉన్నటువంటి బీజేపీ ఎప్పటికైనా ప్రమాదకారి పార్టీ. దాన్ని మనం ఎదుర్కోవాలి.